హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం విజయప్రభ గారు రచించిన మాతృత్వం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. లంచ్ టైంలో స్వీట్ బాక్స్లోంచి మైసూర్ పాకులు తీసిచ్చింది శ్రీలత సులోచన సుజాతలకు. ఏమిటి విశేషం అడిగింది సులోచన మైసూర్ పాక్ కొరుకుతూ. ఇవాళ లత మ్యారేజ్ యానివర్సరీ చెప్పింది సుజాత. సుజాత శ్రీలత గత ఆరేళ్లుగా కలిసి పనిచేస్తున్నారు. సులోచన ట్రాన్స్ఫర్ అయి వచ్చింది ఎనిమిది నెలల క్రితం. త్వరలో వీళ్లతో చక్కగా కలిసిపోయింది సులోచన. అయితే ఈవేళ ఆఫీస్కి ఎగనామం పెట్టేసి హాయిగా ఎక్కడికైనా చెక్కయ్యకపోయారా అంది సులోచన. బదులుగా చిరునవ్వే సమాధానం శ్రీలత నుంచి. లంచ్ టైం పూర్తవటంతో ఎవరి సెక్షన్స్కు వాళ్ళు వెళ్లిపోయారు. సాయంత్రం ఆఫీస్ పూర్తయ్యాక శ్రీలత సుజాత సెక్షన్కి వచ్చి, నాతో అరగంట గడపగలవా సుజు అంది. దానికేం భాగ్యం అంది సుజాత. శ్రీలత గత కొద్ది కాలంగా స్తబ్దుగా ఉండటం గమనిస్తోంది సుజాత. ఇద్దరు వెళ్లి ఉడిపి హోటల్లో కూర్చున్నారు. శ్రీలత రెండు మసాలా దోశలు ఆర్డర్ చేసింది. సుజా, ఈ మధ్య మురళి ఎంతో మారిపోయాడు, నాతో ఇదివరకట్లా ఉండటం లేదు అంది శ్రీలత కళ్ళనీళ్లు తిరుగుతుండగా. కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడింది మా మధ్య. తన ఆఫీస్ కొలీగ్స్తోనూ స్నేహితులతోనూ ఉత్సాహంగానే ఉంటున్నాడు. నాతో కనీసం ఏకాంతంలో కూడా సరిగా మాట్లాడటం లేదు అంది మళ్లీ తనే. మౌనంగా వింటూ ఉండిపోయింది సుజాత, సమస్య ఎందువల్ల వచ్చి ఉంటుందోనని ఆలోచిస్తూ. పోనీ నేనే తన మనసు కనుక్కుందామని తరచి తరచి అడిగినా ఆ ఊ అన్న ముక్తసరి సమాధానాలే తప్ప మనసు విప్పి మాట్లాడటం లేదు అంది. మరీ మరీ అడిగితే విసుక్కుని వెళ్ళిపోతున్నాడు అంది. శ్రీలత గురించి, శ్రీలత మురళిల వివాహం గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తి సుజాత. శ్రీలత సుజాత పోస్ట్ గ్రాడ్యుయేషన్లో క్లాస్మేట్స్. మాథ్యూ కూడా వాళ్లతోటే ఎంఏ సోషియాలజీలో చేరాడు. శ్రీలత మాథ్యూల స్నేహం మొదటి సంవత్సరంలో ప్రారంభమై రెండవ సంవత్సరంలో వారిని ప్రేమికులుగా మార్చింది. రెండవ సంవత్సరంలోనే మాథ్యూకు బ్యాంక్లో ఉద్యోగం దొరకటంతో చదువుకు స్వస్తి చెప్పి బ్యాంక్లో చేరిపోయాడు. శ్రీలత చదువు పూర్తి కాగానే వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇరుపక్కల పెద్దలకు ఈ మతాంతర వివాహం సమ్మతం కాకపోవటంతో వారు రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకోవటం జరిగింది. పెళ్లికి స్నేహితులే పెద్ద దిక్కులయ్యారు. వివాహం జరిగిన వెంటనే శ్రీలతకు ఎల్ఐసిలో ఉద్యోగం రావటం జరిగిపోయింది. వైవాహిక జీవితంలో అడుగుపెట్టి పెట్టకముందే మాథ్యూ స్కూటర్ యాక్సిడెంట్లో మరణించాడు. ఈ పరిణామం శ్రీలతను కొంత కృంగతీసింది. స్నేహితుడు, ప్రేమికుడు, జీవన సహచరుడు అయిన మాథ్యూ ఆరు నెలలకే తనను విడిచిపెట్టి పోవటంతో ఆమె మానసికంగా ఎంతో కృంగిపోయింది. శ్రీలత తండ్రి జనార్దన్ రావు కూతుర్ని అక్కున చేర్చుకున్నాడు.
దేవుడికి ఎంత నిర్దయ తన మీద అనుకుంటూ కూతురు భవిష్యత్తు గురించి ఆలోచించసాగాడు. నిండా పాతిక సంవత్సరాలైన నిండని కూతురు జీవితం ఏమిటి అన్న ప్రశ్న మొదలైంది. ఇటువంటి పరిస్థితుల్లో తన మేనల్లుడు మురళి గుర్తుకొచ్చాడు. చిన్నప్పుడే జనార్దన్ రావు చెల్లెలు సుభద్ర భర్తను కోల్పోయి అన్న పంచన చేరింది. మురళిని జనార్దన్ రావు గారే చదివించారు. స్వతహాగా తెలివి కావడంతో ఇంజనీరింగ్ పూర్తి చేసిన తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం దొరికింది మురళికి. చిన్నప్పటి నుంచి తెలిసిన మేనల్లుడే అయినప్పటికీ భర్తను కోల్పోయిన లతను పెళ్లి చేసుకోమని అడగటానికి ఇబ్బంది పడ్డాడు. సరే, అడిగి చూద్దాం, ఫలితం దైవ నిర్ణయం అనుకున్నాడు. మురళికి మేనమామ అత్తయ్య మీద అపారమైన గౌరవ అభిమానాలు. వాళ్లు తనను శ్రీలతతో సమానంగానే చూశారు తప్ప తనను ఏనాడు లోకువుగా చూడలేదు. ఇక శ్రీలత మంచులో తడిసిన మల్లెలాగా స్వచ్ఛంగా ఉండేది. ఆమెను చూడగానే ఒక పులకింత, ఒక చల్లని పిల్లతెమ్మర తాకిన భావన. ఆమెను ప్రపోజ్ చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించే లోపే ఆమె మాథ్యూకి మనసిచ్చిందని తెలిసినప్పుడు మనసు ఎంతో విలవిల్లాడిపోయింది. అయితే త్వరగా వాస్తవం అంగీకరించాడు. తమ మధ్య ఏనాడు ప్రేమ అన్న మాట తలెత్తలేదు. తన ఆరాధన మనసులో ఉంచుకున్నాడే తప్ప ఆమె ఎదుట బయట పెట్టింది లేదు. తను ఏవేవో ఊహించుకుంటే అది శ్రీలత తప్పెలా అవుతుంది? వారి జీవితం కలకాలం సంతోషంగా సాగాలని భగవంతుణ్ణి కోరుకున్నాడు. శ్రీలతకు రెండు రోజుల నుంచి నీరసంగా ఉండటంతో డాక్టర్ దగ్గరకు వెళ్ళింది. తన అనుమానం నిజం కాకూడదని ప్రార్థించుకుంటూ. డాక్టర్ కంగ్రాట్స్ చెప్పి ప్రెగ్నెన్సీలో ఏమి మందులు వాడాలో రాసిస్తూ జాగ్రత్తలు చెప్పింది. మాథ్యూ బ్రతికి ఉంటే ఇది ఎంతో సంతోషించవలసిన వార్త. ఈ బిడ్డను ఒంటరిగా ఎలా పెంచగలను అనే దిగులు ఏ కాస్తైనా సంతోషం ఉంటే దానిని డామినేట్ చేస్తుంది. తండ్రి ఇప్పుడు మురళిని చేసుకోమని చేసిన ప్రతిపాదనని వ్యతిరేకించలేకపోయింది. అలాగని మాథ్యూని మర్చిపోయిందా అంటే అదీ లేదు. మనసు ఏ నిర్ణయం తీసుకోలేక అటు ఇటు ఊగిసలాడుతోంది. అదే సమయంలో జనార్దన్ రావు మురళితో, మురళి, నిన్ను ఈ విధంగా అడగటం అన్యాయమే. అయితే నా కూతురి మీద ప్రేమ నిన్ను ఈ ప్రశ్న అడిగేటట్లు చేస్తోంది అని ఒక నిమిషం ఆగారు. మళ్లీ తనే, నువ్వు నువ్వు శ్రీలతకు కొత్త జీవితం ఇవ్వగలవా అన్నారు తలదించుకుంటూ. మురళి నిరుత్తరుడయ్యాడు. మాథ్యూ మరణం గురించి విన్న మురళి ఎంతో బాధపడ్డాడు. అయితే ఈ విధమైన ప్రశ్నను ఊహించలేకపోవటంతో తడబడ్డాడు. మౌనంగా ఉండిపోయాడు. మురళి, నిన్ను చిన్నప్పటినుంచి పెంచిన మామగా నీ మీద నేను ఒత్తిడి తెస్తున్నానని అనుకోకు. నీకు పూర్తిగా ఇష్టమైతేనే ఒప్పుకో, లేకపోతే ఎటువంటి మొహమాటాలకు పోవద్దు. నిన్ను చిన్నతనం నుంచి చూస్తుండటంతో నీ వ్యక్తిత్వం ఎరిగినవాడిగా అడుగుతున్నాను. లతకు అసలు నిన్నిచ్చే చేద్దామన్న ఉద్దేశం నాకు మొదటి నుంచి ఉంది. నా ఉద్దేశం చెప్పేలోగా తను తన నిర్ణయం చెప్పేసింది. లతకు పునర్వివాహం చెయ్యాలి అని నా నిర్ణయం. నువ్వు కాదంటే వేరే సంబంధం చూస్తాను, బాగా ఆలోచించుకో అనేసి వెళ్ళిపోయారు.
మామయ్య, నాకు లతకు పెళ్లి చేసుకోవడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. మరి తన ఉద్దేశం అడిగారా అన్నాడు మురళి. జనార్దన్ రావు తన అదృష్టాన్ని నమ్మలేకపోయారు. తరువాత, బాబూ, నువ్వు నిజంగా ఆలోచించుకుని చెప్తున్నావా అన్నారు. నిజం మామయ్య అన్నాడు మురళి. మురళి నిర్ణయం జనార్దన్ రావు ద్వారా శ్రీలతకు తెలియటం జరిగింది. మురళి, నీతో మాట్లాడాలి అంది శ్రీలత సాయంత్రం అతనికి కాఫీ ఇస్తూ. చెప్పులత అన్నాడు మురళి కప్పు అందుకుంటూ. మురళి, నీకు ఇంకా పెళ్లి కాలేదు. మంచి ఉద్యోగంలో ఉంటూ ఐదంకెల జీతం అందుకుంటున్నవాడివి. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? నాన్న బలవంతం చేశారా అంది తండ్రికి తనపై ప్రేమ తెలుసున్నదవటంతో. తల్లి తను డిగ్రీ చదువుతున్నప్పుడు చనిపోవటం జరిగింది. అప్పటి నుండి తండ్రి తనపై మరింత ప్రేమాభిమానాలు కురిపించసాగాడు. లేదు లత, మావయ్య ఏమీ బలవంతం చెయ్యలేదు. ఒక మాట చెప్పనా? నాకు నిన్ను చేసుకోవాలని ముందు నుంచి ఉండేది. నీకు చెప్పేలోగా అని ఆగిపోయాడు. లతకు ఇది నమ్మలేనట్లు అనిపించింది. జీవితంలో ఒకదాని తర్వాత మరొకటి వెనువెంటనే జరుగుతున్న మార్పులని జీర్ణించుకోవటానికి అవస్థపడుతుంది. తండ్రితో చెప్పింది, నాన్నా, నాకిప్పట్లో పునర్వివాహం వద్దు, కొంతకాలం గడవనివ్వండి. అయితే జనార్దన్ రావు కూతుర్ని ఆ పరిస్థితుల్లో చూడలేకపోతున్నారు. ఇప్పటికీ రెండుసార్లు బైపాస్ సర్జరీ జరిగిన తండ్రికి ఏమైనా అయితే తట్టుకోలేదు. అలాగే అవివాహిత జీవితం గడపడానికి సుఖంగా లేదు. కొన్నాళ్ల తర్వాత జరిగే పెళ్లిని ఇప్పుడే చేసుకుంటే ఏమి అన్న నిర్ణయానికి వచ్చింది. ఆలోచనల్లోంచి తెప్పరిల్లి, మురళి, నేను నాకు ఇప్పుడు మూడవ నెల అని చెప్పేసింది. మురళి ముఖం మ్లానమైంది. ఈ పరిణామానికి మాత్రం సిద్ధంగా లేడు. మౌనంగా ఉండిపోయాడు. నిజానికి శ్రీలతకు కడుపులో బిడ్డ మీద మమకారం లేదు. ఆ కడుపులో బిడ్డను తన భవిష్యత్తుకు అవరోధంగా భావించింది. ఈ విషయంలో తనను తను ప్రశ్నించుకుంది. అన్నీ సవ్యంగా జరుగుతుంటేనే ఒక మనిషికి మరో జీవి మీద ప్రేమ, పాసం, చివరకు తన బిడ్డపైనైనా అనుకుంది. కాని అంతరంతరాల్లో తను చేస్తున్న తప్పుగానే తోచింది. ఫలితం అబార్షన్ చేయించుకుని మురళి చేత తాళి కట్టించుకుంది. వివాహం సింపుల్గా జరిగిపోయింది. లత అప్పటికే వైవాహిక జీవితం గడిపింది. తనకు ఈ అనుభవం కొత్త కాదు అన్న వాస్తవం జీర్ణించుకున్నాడు. లతను ఎంతో ప్రేమగా చూసుకోసాగాడు. తన వివాహం దైవ నిర్ణయం. గతం ఏమైనప్పటికీ లత ఇప్పుడు తన భార్యని ఆమెకు సర్వసుఖాలు అందించసాగాడు. కాలచక్రంలో నాలుగు సంవత్సరాలు తిరిగిపోయాయి. వారి జీవితంలో పిల్లల్లేని లోటు మురళిని బాధించసాగింది. లత ఈ విషయం పెద్దగా పట్టించుకున్నట్లు కనిపించలేదు. ఒకరోజు డాక్టర్ దగ్గరకు వెళ్లిన మురళికి పెద్ద షాక్ ఎదురైంది. తనకు పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పారు. స్పెర్మ్ కౌంట్ మామూలు కంటే చాలా తక్కువగా ఉంది.
మురళికి చెప్పలేనంత బాధ. తన తండ్రి కాలేడు అన్న బాధ కన్నా లత గురించిన బాధ ఎక్కువైంది. ఆనాడు లతకు తాను ధైర్యం చెప్పి ఉంటే తన బిడ్డకు జన్మనిచ్చి ఉండేది అని చేసిన తప్పునకు నిలువునా దహించుకుపోయాడు. అప్పటి నుంచి అపరాధ భావంతో శ్రీలతతో మునుపటిలా ఉండలేకపోతున్నాడు. సుజాత చెప్పింది శ్రీలతకు, కొన్నాళ్లు ఏకాంతంగా ఎక్కడికైనా తిరిగి రండి, కొత్త ప్రదేశంలో రొటీన్ నుంచి మార్పు వస్తుంది, మురళి మళ్లీ ఎప్పట్లా అవుతాడు. శ్రీలత అప్పటికప్పుడు ట్రావెల్ ఏజెంట్ దగ్గరికి వెళ్లి అరకులోయకు టికెట్స్ బుక్ చేసింది. వారం తర్వాత అరకులో రోజంతా సరదాగా బొర్రా గుహల్లో తిరిగి వచ్చిన తర్వాత రాత్రి మురళి గుండెల మీద తలపెట్టుకుని అడిగింది లత, మురళి ఏమైంది? నాతో మునుపటిలాగా ఉండటం లేదు, నేను ఏమైనా తప్పు చేశానా చెప్పవు అంటూ. నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, మనకు నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదు అని ఒక్క క్షణం ఆగి, మనం ఆ రోజు అలా చేయకుండా ఉండవలసింది. నేను బిడ్డను వ్యతిరేకించకపోయినా ఆదరించేంత సహృదయం లేకపోయింది. నీకు ధైర్యం చెప్పి ఉంటే నువ్వు బిడ్డకు జన్మనిచ్చి ఉండేదానివి కదా అన్నాడు మురళి దుఃఖం ఎగదన్నుకొస్తుంటే. లత భిన్నురాలైంది. తాను చేసిన తప్పునకు దేవుడు సరైన శిక్ష విధించాడు అనుకుంది. తల్లి తన బిడ్డల కోసం సర్వసుఖాలను త్యజిస్తుంది, ఎన్నో కష్టనష్టాల కోర్చి బిడ్డలను పెంచుతుంది. కాని తనేం చేసింది? స్త్రీజాతికి అవమానం తెచ్చింది. తన సుఖం కోసం తన సుఖం కోసం కడుపులో పెరిగే బిడ్డను హతమార్చటానికి ఏమాత్రం వెనుదిరగలేదు. తను చేసిన ఈ తప్పుకు జీవితకాలం శిక్ష అనుభవించబోతున్నానని అనుకుంది. ఆ రాత్రి ఇద్దరికీ కంటి మీద కునుకులేదు. మరుసటి రోజు ఉదయం లత చెప్పింది, మురళి, మనం అనాథ శరణాలయాలకు వెళ్లి ఒక బిడ్డను దత్తత చేసుకుందాం. ఇంకా అనాథ శరణాలయంలో పిల్లలకు మనకు శక్తి కొలది సహాయం చేద్దాం. నిజంగా జీవనోపాధి లేక వదిలే తల్లిదండ్రులే కాక పెళ్లి కాకుండా బిడ్డలకు జన్మనిచ్చి తల్లులు వదిలేస్తూ ఉంటారు. మనం చెయ్యగలిగిన సహాయం వారికి చేద్దాం. లత మాటలకు మనస్ఫూర్తిగా సంతోషంగా ఒప్పుకున్నాడు మురళి. సుజా, thanks. నువ్వు చెప్పినట్లే అరకులో మురళి తన మనసు విప్పి మాట్లాడాడు. ఇప్పుడు మాకు పరిష్కారం దొరికింది. ఇదిగో మా పాప రోహిణి అని చెప్పింది శ్రీలత తను ఎత్తుకున్న ఆరు నెలల పాపాయిని చూపిస్తూ. ఈ రోహిణికే కాక ఇంకా రోడ్లపైన బాల్యం కోల్పోతున్న బిడ్డలందరికీ ఏదో రకంగా భగవంతుడు దారి చూపాలని కోరుకుంది సుజాత. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.